అందరికీ నమస్కారం. నేను Priya. Welcome to Teja news.
Nandyal పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో బంగారు ఆభరణాల దొంగతనం కలకలం రేపింది. వివరాలకు వెళ్తే నంద్యాలకు చెందిన నాగవేణి అనే మహిళ మంగళవారం వెలుగోడు వెళ్లేందుకు బస్టాండ్కు వచ్చింది. ఈ సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఆమె బ్యాగ్లో ఉన్న ఎనిమిది తులాల బంగారు ఆభరణాలను దొంగిలించారు. తక్షణమే బాధితురాలు నాగవేణి నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. కేసు నమోదు చేసిన వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి దర్యాప్తు ప్రారంభించారు. దొంగలను పట్టుకునేందుకు గాలింపులు ముమ్మరం చేస్తున్నారు. ఈ సందర్భంగా విలువైన వస్తువులతో ప్రయాణించే సమయంలో ప్రయాణికులు తప్పనిసరిగా అప్రమత్తంగా ఉండాలని సీఐ సుధాకర్ రెడ్డి సూచించారు.
ఈరోజు అనగా ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉదయం పదకొండు గంటల సమయంలో ఈ two town limits రామాలయం బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పి నాగవేణి అనే ఒక లేడీ తన పిల్లలతో పాటు బ్యాగ్స్ బ్యాగ్లో బంగారు ఆభరణాలు పెట్టుకొని వెలుగొండ పోదామని చెప్పేసి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర దిగేసి బస్ స్టాండ్ లోపలికి వచ్చిన తర్వాత బస్ ఎక్కడానికి అని చెప్పేసి ప్రిపేర్ అవుతూ ఉంటే సమ్ అన్నోన్ అఫెండర్స్, గుర్తు తెలియని వ్యక్తులు ఆమె బ్యాగ్ ఓపెన్ జిప్ ఓపెన్ చేసి ఆ బ్యాగ్లో ఉన్నటువంటి సుమారు ఎనిమిది తులాల బంగారు నగల్ని దొంగతనం చేశారని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఈ తర్వాత ఈ అందరికీ అప్పీల్ ఏమంటే పోలీస్ తరఫున ఈ బస్ స్టాండ్లో బస్సు ప్రయాణం చేసే ప్రయాణికులందరికీ విజ్ఞప్తి ఏమంటే ఈ గోల్డ్ ఆభరణాలు ఏమైనా సరే బ్యాగ్లో పెట్టుకొని ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళు కొంచెం వాటి మీద జాగ్రత్త వహించాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తున్నాం. సీసీ కెమెరాలు ఉన్నాయి, వాటిని ఫుటేజ్ అంతా మేము చెక్ చేస్తున్నాం. తర్వాత ఓల్డ్ అఫెండర్స్, బ్యాగ్ లిఫ్టింగ్ సంబంధించిన గ్యాంగ్స్ కూడా ఉన్నాయి మా దగ్గర డీటెయిల్స్, అవన్నీ కూడా మేము వెరిఫై చేస్తున్నాము. తొందరలోనే ఈ కేసు ట్రేస్ చేస్తాం. ఎయిట్ తులాస్ గోల్డ్, ఎనిమిది గ్రా ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు పోయినాయి.